నాగర్కర్నూల్ పార్లమెంట్ మాజీ సభ్యుడు ఎంపీ జగన్నాథం డాక్టర్ జగన్నాథ్
మళ్ళా మర్చిపోయి వస్తాయి. అయితే జగన్నాథం గారి విషయాల్లో మర్చిపోలేనటువంటి సంఘటన ఉంది.
దశదినకర్మలో పాల్గొన్న మంత్రి జూపల్లి కృష్ణారావు ఆయన గురించి ప్రసంగిస్తున్న దృశ్యాలు.
గొప్ప వ్యక్తి, ఒక డాక్టర్గా సేవలు అందించి రాజకీయ రంగ ప్రవేశించి సందర్భం ఏదైనా, అంశం ఏదైనా, వ్యక్తులు ఎవరైనా కూడా నిక్కచ్చిగా మాట్లాడి అంశం పట్ల పోరాడేటువంటి తత్వం ఉన్న వ్యక్తి. నేను చూసిన జిల్లాలో చూసినాను, జిల్లా రాజకీయాలు చూసిన, రాష్ట్ర రాజకీయాలు చూసిన. రెండవది మరీ ముఖ్యంగా నిష్ణాతుడు. ఏది సందర్భం వచ్చినా కేంద్ర స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ప్రజా సమస్యల పట్ల డ్రాఫ్టింగ్ అనేది, అంటే సబ్జెక్టు పైన పూర్తి అవగాహన ఉన్నటువంటి లక్ష్య సాధన కోసం చాలా హై స్కిల్స్ అంటే డ్రాఫ్టింగ్, గొప్పగా డ్రాఫ్టింగ్ చేసే వ్యక్తి. మరొక విషయం ఏంటంటే ముఖ్యంగా మర్చిపోయినటువంటిది తెలంగాణ ఉద్యమ సందర్భంలో ముఖ్యంగా పార్లమెంటులో బిల్లు ప్రవేశపెట్టిన సందర్భంలో, సరే ఆ రోజు కొంత సంఘటన జరిగింది, సమ్ గ్యాస్ సంథింగ్ జరిగిన సందర్భంలో నాకు ఒకటి 10 సార్లు చెప్పేవాడు. పెప్పర్ స్ప్రే చేసిన సందర్భంలో ఆ బిల్లు పాస్ కావాలనే తపనతోటి అందరికంటే ఎక్కువ కొట్లాడి ఆ గ్యాస్ ఆ యొక్క పెప్పర్ స్ప్రే ఫర్దర్ ముందుకోకుండా అడ్డుకున్నటువంటి వ్యక్తి మందా జగన్నాథ్ గారు. అంటే ఆయన కాంట్రిబ్యూషన్ చాలా ఉంది. ఎంపీగా ఉండి కూడా ధిక్కరించాడు. ప్రణబ్ ముఖర్జీ గారు ఎంపీగా ఉన్న సందర్భంలో ప్రణబ్ ముఖర్జీ గారు ఆయన కూడా గట్టిగా ఎంపీలను మందలించి గట్టిగా మాట్లాడి చేస్తే మందా జగన్నాథ గారు ప్రణబ్ ముఖర్జీ ధిక్కరించి క్యా బాత్ కర్ రహీ అనే పద్ధతిలో, కైసన్ ఏదైతే అనే పద్ధతిలో మాట్లాడి అంటే పోరాటం చేసే వ్యక్తి. నాకు స్వతహాగా నేను ఆనాడు మంత్రి పదవికి ఎమ్మెల్యే పదవి రాజీనామా చేసి పాదయాత్ర చేసే సందర్భంలో అక్కడ ఎస్పీ స్టేజ్ వేయనివ్వను అనే సందర్భంలో అసలు ఆయన ఫోన్లో ఆ ఎస్పీతో మాట్లాడిన మాటలు వింటే ఇంకొకరు ఎస్పీతో ఆ స్థాయిలో ఎవరు మాట్లాడలేరు. అని గట్టిగా మాట్లాడి దగ్గర ఉండి అక్కడ ట్రాక్టర్ తెప్పించి పెట్టి స్టే చేసి ఆ మీటింగ్ సక్సెస్ చేసిన వ్యక్తి. అట్లాగే అరెస్ట్ చేసిన సందర్భంలో కూడా మధ్యరాత్రి 2 గంటలకు వచ్చి కూడా పాపం వెనకాల చాలా గొప్పగా గట్టిగా నాకు సహకరించి తోడుగా ఉన్నటువంటి వ్యక్తి. అంటే ప్రతి విషయంలో కూడా మేము చాలాసార్లు కలుసుకునేవాళ్ళం, రెగ్యులర్ కలిసేవాళ్ళం. ఇటు జగన్నాథ్ గారు ఇంటి దగ్గరైనా బయటైనా మా ఇంటి దగ్గర చాలా సందర్భాల్లో. సో అంటే ఉండవలసిన వ్యక్తి.